ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదంటున్నారు అంగన్వాడీలు. ఏపీలో 1,32,000 మంది అంగన్వాడీల పొట్టకొడతారా అంటూ ప్రశ్నిస్తున్నారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం సమాన వేతనం ఇవ్వాలన్న తమ డిమాండ్ న్యాయబద్ధమైందే అంటున్నారు అంగన్వాడీలు. గుంటూరులో అంగన్వాడీల దీక్షా శిబిరం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
గడిచిన 22 రోజులుగా అంగన్వాడీలు ఉద్యమ బాట పట్టారు. అయితే ప్రస్తుతం అంగన్వాడీలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, జనవరి 5వ తారీఖు లోపు మీరు మీ జాబుల్లో చేరాలనేది ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో ఇప్పటికే అనేక జిల్లాల్లో నోటీసులు ఇచ్చారు. మీరేమంటారు, జనవరి 5 లోపు చేరతారా లేదంటే ఏం చేయబోతున్నారు?
అంగన్వాడీలకు ఇచ్చే వేతనం సరిపోదు అని చెప్పేసి మేము చాలా రిక్వెస్ట్ చేసి ప్రభుత్వానికి అనేక మార్లు రిప్రజెంటేషన్ చేశాము.
చాలీ చాలని జీతాలతోటి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. అందువల్ల మాకు జీతం పెరగాలని మేము ధ్యేయంగా పెట్టుకున్నాం సార్.
మేము రోడ్డు ఎక్కి అడుగుతున్నాం కాబట్టి మా ఉద్యోగాలు తీసేస్తామని అంటున్నారు. 4 సంవత్సరాల నుంచి మేము రోడ్డు ఎక్కలేదు. సానుకూలంగానే మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చేసేసి మాట్లాడతా మాట్లాడతా మేము సార్ ఇది కాదండి అని చెప్పేసి అడుగుతున్నాము. కానీ మాకు ఏ విధంగా అయినా మాకు న్యాయం జరగలేదు. కాబట్టి మేము 22 రోజుల నుంచి సమ్మెలో కూర్చున్నాము అని అంటే మా కడుపులు కాలి మేము రోడ్ల మీదకి వచ్చాము. మేము రాష్ట్ర కమిటీ పిలుపు ప్రకారము వాళ్ళు ఎలా అయితే మమ్మల్ని ఫాలో చేస్తారో మేము ఇలా చేస్తాము. ఒకళ్ళు ఇద్దరు ఉద్యోగాలు అయితే తీసేస్తారు. 1,32,000 మంది ఉన్నారు. వాళ్ళందరూ ఉద్యోగాలు మీరు ఎలా తీసేస్తామని చెప్పేసి మేము అడుగుతున్నాం సార్. అంటే మేము జీతాలు పెంచండి, గౌరవ వేతనం ఇవ్వండి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వండి అని అంటే ఉద్యోగాలు తీసేస్తారా? ఇది మీకు న్యాయమేనా? ఇన్ని రోజుల నుంచి మేము చేసేది మీ కళ్ళకు కనిపించట్లేదా?
మొత్తంగా అంగన్వాడీలు అయితే చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, జనవరి 5 కాదు, ఏదైతే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నామో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలు ఇవ్వాలో దాని ప్రకారం ఇచ్చేంత వరకు ఖచ్చితంగా పోరాటం చేసి తీరుతామని చెప్తున్నారు. Camera person Nagaraju, Krishna, NTV, Guntur.